వీక్షకులకు స్వాగతం, నమస్కారం. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 17 మెడికల్ కాలేజీలని జగన్మోహన్ రెడ్డి అసమర్థత వల్ల వాటిని పూర్తి చేయలేక, నిర్వహించలేక, పునాదులోనే కొన్ని వదిలేసి కొన్ని అటు ఇటు కాకుండా చేసి వదిలిపెట్టి వెళ్ళిపోయిన సంగతి తెలిసిందే. పైగా నాబార్డ్ నుంచి, ఇతర బ్యాంక్ నుంచి 5,000 కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చి 1,600 కోట్ల రూపాయలతో మాత్రమే పనులు చేసి, ఆ 1,600 కోట్ల రూపాయలు కూడా 650 కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకి బాకీలు పెట్టి వెళ్ళిపోయిన సంగతి చూసాం. 1000 కోట్లు ఖర్చు పెట్టి 4,000 కోట్లు ఏం చేశాడో తెలియని పరిస్థితి. అది పక్కన పెట్టి ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలని PPP మోడల్లో తీసుకుంటే త్వరితగతిన పూర్తవుతాయి, ప్రజలకి అందుబాటులోకి వస్తాయి, సామాన్యుడికి వైద్య సేవలు త్వరితగతిన అందుతాయన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు PPP మోడల్లో 4 కళాశాలను చేపట్టి ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటే, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల పేరుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంతమందిని రెచ్చగొట్టి ఆ పథకాన్ని, ఆ పీపీపీని అలా చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. పీపీపీ అంటే ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్. ఆ రెండు వదిలేసి ప్రైవేట్ అనే మాత్రం, రిపీట్, ప్రైవేట్ అనే పదాన్ని మాత్రమే ఉటంకిస్తూ దాన్ని పలుచన చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. పీపీపీ అంటే ఏంటి? పీపీపీకి ఇచ్చినందువల్ల ప్రజలకు ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుందా? పేద ప్రజలకి అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంటుందా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో పాటు ఆర్థిక, సామాజిక, రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు ఉన్నారు. వారిని అడిగి సమగ్రంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
ప్రభుత్వ మెడికల్ కళాశాలల్ని నిర్వహించలేము, పూర్తి చేయలేని ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం పీపీపీ విధానాన్ని తీసుకొచ్చింది. పీపీపీ విధానం వల్ల ప్రజలకు నష్టం జరిగే అవకాశం ఉందా? పేదలకి ఆ వైద్యం అందే అవకాశం లేకుండా పోతుందా? సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల పేరుతో చేస్తున్న విష ప్రచారాన్ని ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బాగా రచ్చవుతున్న విషయం ప్రభుత్వ మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజేషన్ చేస్తున్నారు అని పెద్ద ఎత్తున ఒక పార్టీకి సంబంధించిన ప్రతిపక్ష హోదా లేని ఒక ప్రతిపక్షం వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు. నేనేమంటానంటే వైద్యం, విద్య సామాన్య ప్రజల నుంచి దూరం చేయకూడదు, ప్రైవేటైజేషన్ చేయకూడదు. సో ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, the question before us, నిజంగా ఆంధ్రప్రదేశ్లో ప్రైవేటైజేషన్ చేస్తున్నారా మెడికల్ కాలేజెస్? మరి చేయకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు కానీ వాళ్ళు స్క్రిప్ట్ ఇచ్చి చెప్పిస్తూ కొంతమంది సోకాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ సోషల్ మీడియా వేదికగా విషం చిమ్మే కార్యక్రమం ఎందుకు చేస్తున్నారు? హ్యావింగ్ సెడ్ this, ఈ మాట ఎందుకన్నానంటే మనం ఈ మాట గురించి వివరణ తీసుకొని అది నిజాలు ఎంత ఉన్నాయి అనేది పార్టీలకు అతీతంగా విశ్లేషణ చేద్దాం. ఈ సోకాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్గా చెప్పబడిన ముగ్గురు నలుగురు వీడియోస్ రిలీజ్ చేశారు. వాళ్ళు న్యూట్రల్ జర్నలిస్టులా అనలిస్టులా తెలియదు, కానీ ఒక పార్టీకి కొమ్ము కాసే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే విషం చిమ్ముతుందో, అసత్యాలని ప్రజలకి ఎక్కిచ్చే ప్రయత్నం చేస్తుందో అదే లైను అదే స్టాండ్లో వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు అనేది అర్థమవుతుంది.
అంటే YSR Congress party social media, ఆ మెయిన్ మీడియా, ఆ సాక్షి చేసే విష ప్రచారం ప్రజలు నమ్మట్లేదనే ఉద్దేశంతో వీళ్ళ ద్వారా నమ్మించే ప్రయత్నం చేస్తారు.
పెయిడ్ కార్యక్రమం. ఈ మాట ఎందుకు అంటున్నానంటే మీరు ఒక్కసారి చూసే వీక్షకులు ఒక్కసారి ఈ విష ప్రచారం చిమ్ముతున్న జర్నలిస్టులుగా చెప్పబడుతున్న కొంతమంది ఈ PPP model Andhra Pradesh medical colleges మీద వీడియోలు చూసినట్టయితే ఒక కామన్ అందులో ఒకటి కనిపిస్తుంది. ఈ ముగ్గురు ప్రజెంట్ చేసిన content same similar content, similar subject, similar line, ఒక పాయింట్. రెండో పాయింట్, వీళ్ళు ముగ్గురు కూడా దాదాపుగా 12 గంటల గ్యాప్లో అందరూ ఒకేసారి వీడియోస్ రిలీజ్ చేశారు. సో అంతా స్క్రిప్ట్ పెయిడ్ ప్రోగ్రామ్ లాగా ఇది అనిపిస్తూ ఉంది. ఈ మాట అన్నందుకు ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుంటా నేను. పోసాని కృష్ణమురళి అని ఒక నటుడు, రచయిత, గతంలో ఒక కేసులో అరెస్ట్ చేసినప్పుడు బయటకు వచ్చిన తర్వాత బెయిల్ మీద పత్రికాముఖంగా కొన్ని సందర్భాల్లో మాట్లాడుతూ ఆయన అన్న మాటలు ఏంటంటే, నేను ఒక్కడనే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏ వ్యక్తి మాట్లాడినా కూడా ఆ స్క్రిప్ట్ ఇస్తారు వాళ్ళు మాకు, ఆ స్క్రిప్ట్ చదవాలి మేము తప్పదు, నేను చేసింది కూడా అదేనో అని చెప్పాడు ఆయన. జగన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో స్క్రిప్టే, ఆ పార్టీ నాయకులు ఎప్పుడు ఎవరితో ఏం తిట్టాలన్నా మాట్లాడాలన్నా సజ్జల రామకృష్ణారెడ్డి అండ్ టీం నుంచి వచ్చిన స్క్రిప్ట్ చదవాల్సిన పరిస్థితి అని వాళ్ళ మనుషులు చెప్పిన మాట. అదే భాగంగా ఇప్పుడు సోకాల్డ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ ప్రజెంట్ చేశారనేది మనకు అర్థమవుతోంది. సరే, రెండో అసలు సబ్జెక్ట్లోకి వద్దాం. Privatisation, public private partnership initiative, ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ అర్థం కాకపోతే ఎవరన్నా కన్సల్టెంట్ని అడిగి తెలుసుకొని విషం చిమ్మితే బాగుండేది, లేదా నా బొట్టండి అడిగినా చెప్పేటోడు, అది వేరే విషయం. అయితే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద మీరు ఇందాక ప్రస్తావించినట్టు నేషనల్ హైవేసు భారతదేశమే కాదు ప్రపంచంలో అన్ని దేశాల్లో, భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో సక్సెస్ఫుల్ మోడల్ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇనిషియేటివ్. ఎప్పటి నుంచి అంటే ఆ లిబరలైజేషన్ 1991 తర్వాత వచ్చిన లిబరలైజేషను, గ్లోబలైజేషన్ వల్ల రాష్ట్రాలు అభివృద్ధి చెందాలా లేదా దేశం అభివృద్ధి చెందాలంటే ప్రభుత్వ ధనంతో మాత్రమే ఇన్వెస్ట్ చేయాలా, డెవలప్ చేయాలంటే it takes its own time. కాబట్టి త్వరితగతిన ప్రజలకి సౌకర్యాలు మెరుగుపడాలంటే public private partnership is the successful initiative in India, not only in India, in the entire country, in entire world. అయితే ఇప్పుడు మనకి చిన్న ఒక ఎగ్జాంపుల్ చెప్దాం ఈ రెండింటికి డిఫరెన్స్ అర్థం కావటం కోసం. హైదరాబాద్లో metro rail operated by L&T, so అది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇనిషియేటివ్. ఇప్పుడు దాన్ని కూడా మనం ప్రైవేటైజేషను అని వీళ్ళు అంటున్నారు వాళ్ళ భాషలో. ఒకవేళ అది ప్రైవేటైజేషను అయితే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం వాళ్ళు దాన్ని టేక్ ఓవర్ చేశారు. ఒకసారి ప్రభుత్వం వేరే వాళ్ళకి అమ్మేస్తే దాన్ని ప్రైవేటైజేషన్ అంటారు, మళ్ళీ ప్రభుత్వం తీసుకోవటానికి అవకాశం లేదు. మరి ఎల్ఎన్టీ అనేది PPP model, ప్రభుత్వం వారు తెలంగాణ వాళ్ళు మళ్ళీ బ్యాక్ టేక్ ఓవర్ చేశారు. ఇది difference between privatisation and public private initiation.
వాళ్ళు ఇది పూర్తిగా చెప్పకుండా ప్రైవేటు ప్రైవేట్ అనేటప్పుడు ప్రజలు కూడా గందరగోళ పరిస్థితి.
L&T Hyderabad privatisation చేయలేదు, PPP model, అందుకే ప్రభుత్వం టేక్ ఓవర్ చేసింది. అంటే ప్రభుత్వ ఆస్తి అది, ఎసెట్ ప్రభుత్వాన్ని, ఆస్తి ప్రభుత్వాన్ని, మేనేజ్ ప్రభుత్వాన్ని, చివరాఖరికి వచ్చేది ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అజమాయిషి ఉంటుంది.
నిర్వహణ మాత్రం వాళ్ళదే,
ఓన్లీ మెయింటెనెన్స్ అండ్ ఆపరేషన్, limited period.
అది కొంత period.
For example మనం మెడికల్ కాలేజెస్ ఆంధ్రప్రదేశ్ వద్దాం. వీళ్ళు ప్రపోజ్ చేసింది ఏంటంటే PPP మోడల్లో జగన్ రెడ్డి గారు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో నిధులు వచ్చినా కూడా ఆయన కాలంలో కంప్లీట్ చేయక ఫెయిల్ అయిపోయిన మెడికల్ కాలేజెస్ త్వరితగతిన పూర్తి చేసి మెడికోస్కి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఆరోగ్యం దగ్గర చేయాలా, ప్రజారోగ్యాన్ని మెరుగుపరచాలా అన్న ఉద్దేశంతో పీపీపీ మోడల్లో కొన్ని డెవలప్ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ డెవలప్ చేయటం వల్ల ఇప్పుడు వీళ్ళు అనేది ఏంటంటే ప్రజారోగ్యం పేద ప్రజలకు దూరం అవుతుంది అంటారు. నేనేమంటానంటే let's subject wise discuss చేద్దాం. ఇప్పుడు మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజేషన్ కాదు, పీపీపీ అంటాను. ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటంటే మెడికల్ కాలేజెస్ ఇప్పుడు ఏదైతే వీళ్ళు ప్రపోజ్ చేశారో అందులో సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఉంది, బిల్డింగ్కి, ల్యాండ్కి, కన్స్ట్రక్షన్స్కి, ల్యాబొరేటరీస్కి మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. ఓన్లీ మెయింటెనెన్స్ అంతా వీళ్ళు చేయాలి. వీళ్ళు పెట్టుకున్న ఫార్ములా ఏంటంటే design, build, finance, operate and transfer after 33 years. ఇది ఫార్ములా. సో వాళ్ళే డిజైన్ చేస్తారు, బిల్డ్ చేస్తారు, ఆర్థికంగా పెట్టుబడి పెడతారు, ఆపరేషన్ చేసి స్టెబిలైజ్ చేసి సక్సెస్ చేసి ఎస్టాబ్లిష్ చేసి ఈ పీరియడ్ కంప్లీట్ అయినాక ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఈ మధ్యకాలంలో కూడా ప్రభుత్వ అసెట్, ప్రభుత్వ బిల్డింగ్స్, ప్రభుత్వ అజమాయిషి ఉంటుంది in addition to the National Medical Council. ఇదంతా వ్యవస్థ అంతే ఉంటుంది. ఒక పాయింట్. రెండో పాయింట్, ప్రస్తుతం వాళ్ళు చెప్తున్న గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్లో ఫీజు ఏదైతే ఉందో ఎంబీబీఎస్ సీటు 15,000 రూపాయలు, సేమ్ ఫీజు ఇక్కడ కూడా. అక్కడ రిజర్వేషన్ పర్సంటేజ్ ఎంత ఉందో విద్యార్థులకి సేమ్ రిజర్వేషన్ పర్సంటేజ్ ఇక్కడ కూడా. అక్కడ రోగులకు అందుతున్న వసతులు, ఫీజులు, ఫెసిలిటీస్ ఏమున్నాయో సేమ్ ఇక్కడ కూడా అవే. సో అదే ప్రైవేటైజేషన్కి ఇస్తే ఫీజు నిర్ణయించుకునేది ఆ ప్రైవేటోడు, మేనేజ్మెంట్. రిజర్వేషన్స్ అమలు చేయాలా లేదా మనకు తెలియదు, ఫెసిలిటీస్ వాడు ఛార్జ్ చేస్తారు. సో ఇది సేమ్ టు సేమ్ ఉన్నప్పుడు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ పేరు తప్ప ఇది గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కాబట్టి ఆపరేట్ చేసేది వేరే వాళ్ళు. కానీ ఫెసిలిటీస్లో ఏమీ డిఫరెన్స్ లేనప్పుడు, ప్రజలకి ఆరోగ్యం త్వరితగతిన అందుతున్నప్పుడు వీళ్ళకి వచ్చిన నొప్పి ఏంటి? నా స్ట్రైట్ క్వశ్చన్. ఇంకొక క్లారిటీ కూడా ఇవ్వదలుచుకున్నా. జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో ఆయన పెట్టిన ఈ మెడికల్ కాలేజెస్ ఎస్టాబ్లిష్ చేసే సందర్భంలో కొన్ని క్లాజెస్, మనం 3 క్లాజెస్ ప్రధానంగా ప్రస్తావించుకున్నట్టయితే వీళ్ళు ఏం చేశారంటే ఆల్ ఇండియా కోటా అని జగన్ రెడ్డి గారు పెట్టారు అప్పట్లో. అంటే 22 సీట్లు పెట్టారు, అంటే 15%. So all India quota seat reservation పెట్టడం వల్ల ఆంధ్రప్రదేశ్లో ఉన్న మెడికోస్కి నష్టం జరుగుతుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వాళ్ళు ప్రతిపాదిస్తున్న పీపీపీ మోడల్లో దాన్ని తీశారు, జీరో చేశారు. అంటే ఆ 22 సీట్లు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాళ్ళకే వస్తాయి.
ఇక్కడ మెడికల్కి, ఇక్కడ విద్యార్థులకే.
సో ఇది బెనిఫిటా కాదా? రెండో అంశం మనం చూద్దాం. కన్వీనర్ కోటా కింద జగన్ రెడ్డి గారు 64 సీట్లు పెట్టారు, అంటే 42.5%. ఇప్పుడు దాన్ని కూటమి ప్రభుత్వం వాళ్ళు 75 సీట్లు చేశారు, అంటే 50% పెట్టారు. అంటే for more clarity, convener quota కింద ఏదైతే సీట్లు పెంచారో 50%, అంటే అది ఓపెన్ కేటగిరీలో సీట్లు పెరిగినాయి.
అంటే ఎక్కువ మంది మెడికోలకి సీటు లభించే అవకాశాలు పెరిగినాయి, రిస్ట్రిక్ట్ అవ్వకుండా పెంచే మార్గం చేశారు. ఇంకొక పాయింట్ మనం ఒకసారి చూద్దాం. మేనేజ్మెంట్ కోటా కింద అప్పట్లో 45 సీట్లు పెట్టారు, అంటే 29.7%. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వాళ్ళు దాన్ని 53 చేశారు. ఇంతకుముందు ఎన్ఆర్ఐ కోటా లేకుండే, ఇప్పుడు ఎన్ఆర్ఐ కోటాలో 22 సీట్లు పెట్టారు. సో ఇది ప్రధానమైన డిఫరెన్స్ తోటి 2027-2028 అకాడమిక్ ఇయర్లో ఈ ప్రపోజ్డ్ PPP మోడల్లో నిర్మించి ఆపరేషన్లో తీసుకొచ్చి విద్యా సంవత్సరాల్లో స్టార్ట్ చేయాలని ఒక త్వరితగతిని డెవలప్ చేయాలన్న ఆలోచనతో దీన్ని పెట్టారు. సో ఇందులో విమర్శించడానికి అవకాశం ఎక్కడుంది? First question. Second question, privatization కాదు, ఇది public government asset. Third question, పేదలకు అందాల్సిన మెరుగైన వైద్యం లేదా అది ఫ్రీ ట్రీట్మెంట్ ఏదైతే ఉందో సేమ్ యాజ్ it is జరుగుతున్నప్పుడు, ఫీజుల్లో డిఫరెన్స్ లేనప్పుడు, రిజర్వేషన్స్లో డిఫరెన్స్ లేనప్పుడు ఎక్కడ నొప్పి, ఎవరికి నొప్పి? ఇది చెప్పిన తర్వాత నాకు ఒక్క విషయం గుర్తొస్తుంది. జగన్ రెడ్డి గారి తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఆరోగ్యశ్రీ అని ఒక పథకం పెట్టారు. అంటే అది కాన్సెప్ట్ ఏంటంటే వాళ్ళకి సంబంధించిన కిడ్కో ప్రో విధానంలో వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ తీసుకోవచ్చు ఎవరైనా, కార్పొరేట్ వైద్యం సామాన్యులకి అని పేరు. కానీ వీళ్ళు సెలెక్ట్ చేసిన హాస్పిటల్కి బిల్లు గవర్నమెంట్ పే చేస్తుంది, ఆ రేట్లు డిఫరెన్స్ ఉంటాయి, అక్కడి నుంచి వీళ్ళకి ఎంత వస్తుంది అనేది సెకండరీ.
సరే, ఇక్కడ ఆ ప్రస్తావన వచ్చింది కాబట్టి వైఎస్ రాజశేఖర రెడ్డి 2004లో సీఎం అయ్యే వరకు ప్రభుత్వ ఆసుపత్రులన్నీ బ్రహ్మాండంగా పనిచేసేవి. మంచి మంచి డాక్టర్లు ఉండేవాళ్ళు, మంచి మంచి ఆపరేషన్లు చేస్తూ ఉండేవాళ్ళు, వైద్య నిపుణులు మంచి వాళ్ళు ఉండేవాళ్ళు. ఎప్పుడైతే ఆరోగ్యశ్రీ తీసుకొచ్చాడో మీరు అన్నట్టు క్విడ్ ప్రోకి అలవాటు పడిన తర్వాత ప్రభుత్వ ఆసుపత్రులు నిర్వీర్యం చేసిన వ్యక్తి కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి.
నేను అప్పుడు ఇప్పుడు ఈ పెయిడ్ ఆర్టిస్టులు ఉన్నారే, సోకాల్డ్ ఇన్ఫ్లుయెన్సర్స్, లేదా ఈ ప్రతిపక్ష హోదా లేని ఒక ప్రతిపక్ష పార్టీ, అప్పుడు ఏమని అనేది ఉండే అంటే ఈ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ప్రైవేట్ హాస్పిటల్ని బతికించటం ఎందుకు, ఆ ఇన్వెస్ట్మెంట్ ఏదో గవర్నమెంటే చేసి ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెరుగుపరిచి ప్రభుత్వ ఆసుపత్రుల ద్వారా ట్రీట్మెంట్ ఇవ్వచ్చు కదా, వేరే వాళ్ళకి ఎందుకు లబ్ధి చేస్తున్నారు అని క్వశ్చన్ చేసేది ఉండే కదా, క్వశ్చన్ చేసేది ఉండే కదా.
చేస్తే బాగుండేది.
అంటే నేను అనేది ఒకేసారి ప్రభుత్వం కూడా ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెరుగు చేయదు, it is a practical thing. కానీ ఫేజ్డ్ మేనర్లో కొన్ని over a period of years ఇది స్లోగా తగ్గించుకుంటూ ప్రైవేటు ఆసుపత్రుల కంటే మెరుగ్గా ప్రభుత్వ ఆసుపత్రులను డెవలప్ చేసి ఉండి ఉంటే బాగుండేది కదా. అప్పుడు ప్రశ్నించని కొంతమంది వ్యక్తులు ఇప్పుడు సేమ్ ఫెసిలిటీస్ కల్పిస్తాము, సేమ్ రిజర్వేషన్లు, సేమ్ ఫీజులు అని అంటే ఎక్కడ ప్రాబ్లం వచ్చింది, ఏం ప్రాబ్లం వచ్చింది అనేది అర్థం కాని విషయం. అంటే వీళ్ళు బేసిక్గా కన్ఫ్యూజ్ చేసి జనాన్ని విషం చిమ్మే ప్రయత్నం చేస్తున్నారు.
గందరగోళపరిచే ప్రయత్నం చేస్తున్నారు.
విషం చిమ్మే అన్న మాట ఎందుకన్నానంటే అమరావతి మీద విషం చిమ్మారు, పెట్టుబడులు రాకుండా విషం చిమ్మారు, పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం మీద విషం చిమ్మారు. గోవులు చచ్చిపోని అన్నారు, తర్వాత సప్పుడు చేయలేదు. నిన్నగాక మొన్న అదేదో విగ్రహం చెక్కి సగం చెక్కిన విగ్రహం కింద పడి ఉంటే అది విష్ణుమూర్తి విగ్రహం అనే పెద్ద డ్రామా వేశారు. సో ఇటువంటి విషం చిమ్మే కార్యక్రమాలు ప్రతి చోట ప్రతి సంఘటనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ ప్రభుత్వం మీద తీసుకెళ్తా ఉన్న సందర్భం మనం చూస్తున్నాం. అదేవిధంగా మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజేషన్ అనేది ఒక విషం చిమ్మే ప్రోగ్రాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంతమంది వ్యక్తుల ద్వారా, ఇన్ఫ్లుయెన్సర్స్ అని చెప్పబడుతున్న వాళ్ళ ద్వారా, పేమెంట్ ద్వారా ఇది విషం చిమ్మే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవాలు ప్రజలకు తెలిసినప్పుడు హైదరాబాద్ మెట్రో పీపీపీ అయితే మరి అదే పద్ధతిలో ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఉంటే నష్టం ఏంటి, నష్టం ఎవరికి?
సరే, ఇంకొకటి, వాళ్ళు అలా ప్రచారం చేస్తున్నారు కానీ ప్రభుత్వం ఈ మధ్య కొత్తగా మెడికల్ పాలసీ తీసుకొచ్చింది. 2,50,000 వరకు ఉచితంగా బీమా ఇన్సూరెన్స్, అలాగే 25 లక్షల వరకు ఎన్టీఆర్ భరోసా కింద శాంక్షన్ చేస్తూ ఉంది. ఈ రెండు ఇంప్లిమెంట్ చేసిన తర్వాత ప్రభుత్వ ఆసుపత్రి అయినా ప్రైవేట్ ఆసుపత్రి అయినా మొత్తం ప్రభుత్వందే కదా బాధ్యత. ఇంకా వీళ్ళు అల్లరి చేసే అవకాశం, ఆ ప్రైవేట్ అన్న పదాన్ని ఒత్తి ఒత్తి పలకడంలో ఉన్న అర్థం ఏమైనా ఉందంటారా?
అసలు ఇది బేస్లెస్ ఫాల్స్ అలిగేషన్ అంటాను. ఇప్పుడు ఇన్సూరెన్స్ మీరు చెప్పినట్టుగా ఇన్సూరెన్స్ స్కీమ్ అనేది అద్భుతమైన స్కీము, అభినందించాలా. రెండోది, పేదలకి త్వరితగతిన వైద్యం దగ్గర చేయాలి అనే ఇనిషియేటివ్ని వ్యతిరేకించవలసిన అవసరం లాజిక్ ఏంటనేది నాకు ఇప్పటికీ అర్థం కాని అంశం. అంటే ప్రజల్ని మభ్యపెట్టి విషం చిమ్మే ప్రయత్నం కాదా అని నేను అడుగుతున్నా. పీపీపీ అనేది ప్రైవేటైజేషన్కి డిఫరెన్స్ ఉంది కదా. ఇప్పుడు ఒకసారి ప్రైవేటు వ్యక్తులకి గవర్నమెంట్ ఇది మొత్తం టోటల్గా అమ్మేస్తే అది ఆ ప్రైవేట్ వాడి సొంతం అవుతుంది, అది వాడి ఓన్ డెసిషన్స్ ఉంటాయి. కానీ తర్వాత ప్రభుత్వానికి రాదది. కానీ ఇప్పుడు ఇది ప్రభుత్వ ఆధీనంలోనే నడుస్తుంది, ప్రభుత్వం అసెట్ అవుతుంది. కేవలం ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ వేరే వాళ్ళు చేస్తారు. So where is the problem and what is the problem?
ఆ పీపీపీ కూడా ప్రభుత్వం ఎవరికి ఇచ్చే ప్రయత్నం చేస్తానన్న ఆలోచన కూడా లేదు వీళ్ళకి. సేవాభావం గల ట్రస్ట్ నిర్వహించే వాళ్ళకి అప్పగించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఉంది. దాన్ని ఎక్కడ వీళ్ళు చెప్పట్లా. ఇప్పుడు టాటా ట్రస్ట్ ఉంది సార్, మెడికల్గా అనేక సేవలు చేస్తుంది, వాళ్ళకి అప్పచెప్పచ్చు. లేదు జగన్మోహన్ రెడ్డి తన తండ్రి పేరు మీద ఒక ట్రస్ట్ పెట్టి తను కూడా నిర్వహించవచ్చు.
Yes,
ఏదైతే పులివెందుల మెడికల్ కాలేజ్ ఉందో దాన్ని 600 కోట్ల రూపాయల మెడికల్ కాలేజీని 400 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టకుండా వెళ్ళిపోయి వాళ్ళు అవాస్తవాలు ప్రచారం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి తన తండ్రి పేరు మీద ట్రస్ట్ పెట్టి ఆ పులివెందుల మెడికల్ కాలేజీని తీసుకు నిర్వహించవచ్చు. ఆ ప్రయత్నం చేయకుండా ఎందుకు అల్లరి చేసే ప్రయత్నం చేస్తున్నాడు?
ఒకటి మీరు చెప్పినట్టుగా ఇది ఎవరికి ఇవ్వాలనేది సమ్ గైడ్ లైన్స్ ఉన్నాయి, అది గమనించాలా. రెండో అంశం నేనేమంటానంటే, ఇన్ని విమర్శలు బేస్లెస్ అలిగేషన్ చేస్తున్నారు కదా, ఇప్పుడు ఇన్ని ఫెయిల్యూర్స్ ఉన్నాయి కదా, అంటే నా ఉద్దేశం ఏంటంటే రిషికొండలో 500 కోట్లు పెట్టి ఎవరికి పనికిరాని ప్రజాధనం దుర్వినియోగం చేసి ఒక ప్యాలెస్ కట్టారు. అదే 500 కోట్లతో జగన్ రెడ్డి గారు చెప్పింది ఒక్కొక్క మెడికల్ కాలేజీకి 500 కోట్లు అవుతుంది అన్నాడు. అదే రిషికొండ ప్యాలెస్ ఒక మెడికల్ కాలేజీ కంప్లీట్ చేస్తే ఎంతమందికి ఉపయోగపడి ఉండేది? ఇప్పుడు అది ప్రజాధనం దుర్వినియోగం కాదా?
ఇంకొక యాంగిల్ మాట్లాడదాం. ఈయనేమంటారంటే ఈ అమరావతి కట్టలేకపోయారు చంద్రబాబు నాయుడు గారు అంటారు. ఇంకొక సైడ్ కాంట్రడిక్టరీ విమర్శ ఏమంటారంటే మెడికల్ కాలేజెస్ కట్టడం అనేది 5 ఏళ్లలో కాదబ్బా, అంటే మెడికల్ కాలేజెస్ కట్టడం 5 years time సరిపోదు, అమరావతి లాంటి మహానగరం మాత్రం ఎందుకు పూర్తి కాలేదు అంటాడు. మరి అదే క్వశ్చన్ చేసిన మనిషి 5 సంవత్సరాలు పరిపాలించిన కాలంలో క్యాపిటల్ గురించి ఏం డెవలప్ చేశారు? 3 క్యాపిటల్స్ 4 క్యాపిటల్స్ ఏం డెవలప్ చేశారు?
క్యాపిటల్ గురించి కనీసం మాట్లాడే నైతిక హక్కు కూడా ycp కి లేదండి.
దేనికి మాట్లాడే హక్కు ఉంది మరి?
పులివెందుల్లోనే మెడికల్ కాలేజీ పూర్తి చేయలేని వ్యక్తివి, అసమర్థపు పాలకుడివి, నువ్వు క్యాపిటల్ గురించి ఎట్లా మాట్లాడుతావు?
ఎస్, అసమర్థ పాలన, విధ్వంసకరమైన పాలన అనేది స్పష్టం. నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే National Crime Records Bureau 2023 report తేట తెల్లం చేసింది. ఇది ఒక్క సర్టిఫికెట్ వాళ్ళ పరిపాలన ఏ విధంగా ఉందనేది అర్థమవుతుంది.
దానికి కూడా నిన్న సాక్షిలో పెద్ద ఆర్టికల్ రాస్తున్నారు, వక్రాక్షిలో, అద్భుతంగా పరిపాలన ఉంది, ఎన్ఎస్ఆర్పి కూడా మాకు సర్టిఫికేట్ ఇచ్చింది అని.
అది సరిగా చదివి ఉండరు, లేదా దాని మీద మళ్ళీ విషయం చెబుతున్నారు, అది వేరే విషయం. కానీ వీళ్ళకి అర్థం కావట్లేదా? ఎవరన్నా పార్టీని ముంచేయాలని సలహాలు ఇట్లా కావాలని ఇస్తున్నారా మనకు అర్థం కావట్లేదు. కానీ వాళ్ళు కొంత రియలైజ్ అయిపోయి దుష్ప్రచారం ఆపేసి, విషం చిమ్మటం ఆపేసి దీన్ని అభినందించాలా, ఇందులో నష్టం ఎవరికీ లేదనేది స్పష్టం.
పాము గుడ్లు పెట్టి తన గుడ్డును తానే మింగినట్టు జగన్మోహన్ రెడ్డి తన పార్టీని తానే మింగి ఆ పార్టీని సర్వనాశనం చేసి పారిపోయే ప్రయత్నంలో భాగంగానే ఇవన్నీ జరుగుతున్నాయని ప్రచారం జరుగుతుంది. మీరేమంటారు?
అదే జగన్ రెడ్డి గారిని ఎవరో ఈ విధంగా మిస్గైడ్ చేసి పార్టీని గొంగ తీసే ప్రయత్నం చేస్తున్నారు. అది సజ్జలానా వాళ్ళ పక్కనున్న కోటరీలో సభ్యులో మనకు తెలీదు. వాళ్ళు రియలైజ్ అయితే మంచిది. ఈ సలహాలన్నీ ఇటువంటి సలహాలే. ఈ మధ్యకాలంలో వాళ్ళు చేసిన పోరుబాటలు లాంటివి అన్నీ కూడా ఫెయిల్ అయినాయి. ఇప్పుడు మెడికల్ కాలేజ్ అంశం తీసుకోవడం వల్ల అది బూమరాంగ్ అవుతుంది అనేది స్పష్టం.
మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల పేరిట పీపీపీ మీద విషప్రచారం చేస్తున్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకి మెట్టుతో కొట్టినట్టు సమాధానం చెప్పిన రవీంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.